మొత్తానికైతే గాయత్రికి అయితే హెల్ప్ అయితే బా హెల్త్ హెల్త్ సారీ హెల్త్ అయితే బాగలేదు. అందువలన అయితే షాప్కి అయితే ఇప్పుడు మూడు రోజులు వచ్చి ఆగిపోయింది షాప్కి. ఇంకేం చేయాలి, నేను ఒకటే పోతున్నా షాప్కి అయితే. త్వర త్వరగా రెడీ చేసి బయలుదేరాలబ్బా. అందుకనేసి వీడియోలు అయితే సరిగ్గా ఇప్పుడు చేయడం మానేను. నేనైతే ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో వచ్చి ఇప్పుడు చేసింది కాదు ఇది. అంటే చాలామంది ఆమ్లెట్ పోసారు అందువల్ల ఈ విధంగా అయ్యిందేమో అంటున్నారు. కాదు కాదు, అది ఇప్పుడు కాదు, చాలా పాత రోజుల వీడియో అబ్బా. ఇక మీరు బాగుంటే చాలా మాకు ఎవరు ఏమో కానీ మీరందరూ బాగుండాలి నిజంగానే. మొత్తానికైతే మా ఊర్లో పొద్దు పొద్దున్నే మంచి జాస్తిగా ఉంది, చిన్న మంచి బయట అయితే చూపిస్తా మంచి ఎలా పడుతుంది ఏందో. సరిగ్గా ఇప్పుడు వీడియోలు కూడా చేయడం కూడా ఎక్కువ లేదు, ఎందుకంటే ఇంట్లో అవసరాలు ఎక్కువ పెరిగిపోయినాయి అందుకనేసి. కొంచెం నీళ్ళు ఎత్తి మీద పోసుకోవాలి. ఒకసారి చూడండి బయట ఎట్లా ఉంది మంచు, మంచు బాగుంది కదా బయట. ఇప్పుడు ఎవరో వస్తుంది బయట చూద్దాం. ఏ వచ్చేసింది మచ్చా, ఇదో మచ్చా అన్న. ఏ ఏ ఏమే ఏమైంది? తగ్గల జలుబు ఇంకా
కంతలు
మళ్ళీ
నాకు రోజు అదే కదా బాధ.
హాస్ హాస్పిటల్ కుమారా అంట.
బాగాలేదు.
మేము వాళ్ళని రమ్మా నేను.
మాట చెప్తుంటుంది.
ఏమైంది అసలు చెప్పు, తగ్గట్లే నీకు జలుబా? ఇదేమో ప్రాబ్లం మొత్తానికి. ఈ ప్రాబ్లం వల్ల అయితే మేము మూడు రోజుల నుంచి అయితే పోవట్లే షాపు. నేను బాలా, నేను పోతున్నా, ఏమై బాగట్లే. ఏమి ఏమైంది అక్క? నిజం కంతలు నింపడుతున్నాయా? నిజంగా కదా ఎక్కువ ఎక్కువ
కంతలు అయిపోయింది.
జలుబు వలన
తలకాయలో నీరు ఉన్నట్టుంది.
ఓమే ఆకు కట్టించుకుంది తలకాయ.
ఆకు ఎతికెతికి గమ్ముగా అంత
ఎందుకంటే గుర్తొచ్చింది నాకు నైట్ నా కల్లో, ఏ నైట్ నా కల్లో ఆకు కట్టి తీస్తే ఇంత నీరు చూసింది నీకు కల్లో.
దొరకలే నిన్న నాకు మాకు.
ఏ దీని వల్లనే కావాలనుకునేసి అనుకున్నా.
ఆకు దొరకలే మాకు, ఎతికెతికి గమ్ముగా.
సపోజ్ రాకపోతుందా నేను పిలుస్తారా
నిన్న అంత ఎతికే నా టైం లేదట రెడీ అవ్వండి.
హాస్పిటల్కి వస్తావా? ఎవరు పోతాం షాప్కే? నువ్వు నేను పళ్ళు సీరియస్గా ఉందమ్మా, సారీ సారీ సారీ. కొంచెం హెల్త్ బాగా అందుకనేసి ఇంకేం కదా. సరే నేను ఉండి నేను చూస్తా, ఆకుకోవాలంటే కట్టుకో కట్టుకో.
ఆగలేదు మొత్తం ఎత్తుకేసింది.
నువ్వు వెతికే నేను వెతికే తేడా వల్ల ఉండి చూస్తా, నేను బయట పోయి చూస్తా ఉండు. ఫస్ట్ బాధ వస్తావా? వస్తావా? దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, అంటే పళ్ళు తోముతా ఎంత ఓవరాక్షన్ చేస్తున్నాడు రాము అనుకోబాకండి. నాకు టైం అయిపోతుంది అందుకనేసి త్వర త్వరగా పళ్ళు కూడా తోముకునేస్తున్నా. దయచేసి ఎవరికి ఏ ఇబ్బంది ఈ వీడియోలో ఇట్లా ఇట్లా చేస్తున్నాం కదా, పళ్ళు తోముకోవడం చేస్తున్నాం కదా, అందుకని ఓవర్ అనుకోబాకండి. దయచేసి నేను షాప్కి త్వరగా వెళ్ళిపోవాలనేసి అయితే చేస్తున్నా. పళ్ళు తోముకున్నా, పళ్ళు తోముకుని త్వరగా వెళ్ళిపోవాలి షాప్కి, అందుకనేసి టైం లేదు ఇప్పటికే. గాయత్రి కోసం అయితే ఈ చెట్టు ఏర్ల కోసం అయితే వచ్చా. ఎక్కడ మళ్ళీ అది ఎటు తగ్గిందా? అప్పుడే తగ్గిందంటవా? ఇటు అదం పెట్టుకో కొంచెం ఆకు గట్టిల్లా. ఆకైతే ఎలాగలా కోసుకొచ్చేసి పెట్టేస్తున్నాను దీంట్లో. తలగట్టున్నాం అంటే ఆ చెమ్మంతా తలలో ఉండే నీరంతా లాగేస్తుంది అనేసి. ఎంతసేపు అయింది గట్టే?
చాలాసేపు
పదిహేను నిమిషాలు ఉంటుందా? అట్లా అడిగి నేను చాలా సోపు అంటదు. పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉంటుందా? తీసిదా
అంటే రాలా.
మంటలా ఆకు సాలదా?
అమ్మ అంటే ఎరక జుమ్ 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 పడుతులా.
ఏ లూజు లూజుకుంటే సుజనా చూడా ఏమంటుంది అనలా?
ఇప్పుడు ఇప్పుడు వస్తాయి జుమ్ జుమ్ జుమ్.
అది వస్తుంది అది పెట్టినా చాలా అది అది నువ్వా?
దండుకునైతే దండుకునైతే
ఇప్పుడు కై ఉండాలి అవునా? ఇప్పుడు అంటుందా సుజనా పిలువ. సుజనా, ఓ సుజనా పిలిచిన అడుగుదాం వినిపించి అడుగుమని పెద్దలే. ఓయ్ సుజనా రా. అది పెట్టుకున్నారు విధంగా ఉండు.
నిన్న కూడా తలకాయ నొప్పి చిన్నగా వచ్చాను నాకు. ఇక తలకాయ వచ్చాను.
మీరు ఆకుని పై పైన ఎతికేసి వచ్చేస్తమే.
దాంతో ఎత్తుకుంటావా?
నువ్వు ఎతకలే
నేను బాగా నేను గమ్మున పోయి తలకాయ నొప్పి.
పట్టుకో. ఏ నాకు పట్టుకో. ఏదా కొంచెం కట్ట అంతే కట్టుకున్నా తీసిదా? ఇది లాగుతుంది లాగుతుంది ఎక్కువ రా.
దండుదనైతే
అట్టగా పిలుచుకునేసినావా? ద్వి వస్తుందిరా. ఎక్కువ లేదు నాకు అప్పటికి కొంచెం అట్లా అవుతుందా? పెట్టండి బాగుందిరా. వస్తుంది కాదంట పిచ్చిది. ఇది ఏం తినేస్తుంది కదా, ఎందుకు తీయలేదు నీకు? ఆడబెట్టింది పెద్ద కొంచెం ట్రబుల్ పెడతావా? పెడతా ఎత్తుకా ఎత్తుకా. మామూలుగా చెప్ప కడతారా? చెప్ప కట్టరు. కట్టు నువ్వు కట్టుకో గట్టిగా, నాకు తెలుస్తుందా
పట్టుకో.
ఎంత కరెక్ట్గా గట్టి కట్టుకోవాలి. ఇదా సరే అది మీరు కట్ట. ఎందుకు తీయలేదు నేను మామూలుగా పైన కడినా.
ఆకు ఎందుకంటే చూసేది కొంచెం పోయి ఆడ ఉంటాయా చూసేదా?
ఈ సీజన్లో ఉండదంట నాకు.
ఎందుకనే
ఎండిపోతుంది ఇప్పుడు, ఎండాకాలం ఉంటుంది.
ఎండాకాలం ఉంటుందంట. సరే నాకు ఉన్నట్టుకుందా జివ్వు అంటుందా? అంటలా పంట సుసరు అంటుందా? అంటుందా? తీసిదా? అటు పెట్టుకున్నా సుర్ర అంటుందా? అంటుంది. తీ బిగించుకునేస్తుంది, ఇంకా బిగించుకునేస్తుంది. ఇది రెండోసారి కదా, ఇది రెండోసారి లైట్గా ఇంకోసారి పెడదా? ఇంకొకసారా? ఇంకోసారి పెడదామా? ఇప్పుడు ఎట్టుందా? అట్టుందా? తగ్గింది కొంచెం వాన
అలాగే రేపు పండుతారు.
కంతలు లాగేస్తుంది. ఇప్పుడు ఎట్టుందా? తగ్గిందా? ఇంకోసారి కట్టుకుంటావా? ఆకు తక్కువ, ఆకు తక్కువ కదా.
టైం అయిపోతున్నాడా?
టైం అయిపోతుంది. ముందు పెడతాడా? పెడతావా? కదా టమాటో అట్ట
నాకు తలకాయ దాకుతుంది, దిమ్మ తలకాయ
దిబ్బెట్టా.
తాకుతుంటే అట్ట అనిపిస్తుంది.
ఇప్పుడు కట్టమిసిన తగ్గట్లా. ఇప్పుడు ఏం చెప్పదు స్వామి, తగ్గిందని చెప్పదు, తగ్గదని చెప్పదు, ఇద్దరే కావట్లేదు అని చెప్పేది. అంత అప్పటికి ఇప్పటికి ఎట్టుంది అంటే బాగుంటుంది. ఛార్జీ డబ్బులు చిల్లర ఎక్కడ పెట్టేసాను, ఎట్ట పోయింది ఇది? వంద రూపాయలు ఒకటే ఉందాడా? ఎక్కడ పెట్టేసానా? ఒకసారి సంజయ్ చూడా, నిన్న అరవై రూపాయలు ఇచ్చారు బస్ ఛార్జీకి అనేసి. లేదా?
వంద రూపాయలు ఉందాడ, ఇంక లేదు దాంట్లో.
నేను కూడా చూసినాను.
వంద రూపాయలు ఉందా? అరవై రూపాయలు యాభై ఎప్పుడు కట్టినా? వద్దు నాది ఇదో ఇది ఇక్కడే ఉంది ప్యాంట్ కూడా, ప్యాంట్లో కూడా లేదు చిల్లర. ఎక్కడ పెట్టేసి మర్చిపోయానా? ఎక్కడ పెట్టేసాను అర్థం కావట్లేదే. చూడు ఒకసారి పైన చూడ, పైన కూడా ఎత్తుకునే లేదు ఇప్పుడు. బీరులో చూడ, నేను పని చేశాను వంద రూపాయలు ఇచ్చింది నాకు. ఈ వంద రూపాయలు ఇచ్చింది. ఇంకేముంది చిల్లర నాకు అడిచేసారు లేమో. ఒకసారి నవీన్ అడుగా, అప్పుడు తీసుకుంటే చెప్తుందే కదా. అవి కూడా బాగా వేసుకున్నా ఏంది కమ్మ తీసా?
నేను కూడా తెల్లారి వంద రూపాయలు చూసిన.
అప్పుడు నైట్ ఏడ బారేసింటాను డబ్బులు. ఇదే వేసుకుంది సొక్కా బన్నీ కానీ ఇంకేం వేసుకున్నా చూడా. మన ఇంట్లో తీసుకునే వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంకెవరు తీసుకోరు పాపం.
బ్యాగ్లో కనుందాము.
ఏరు బ్యాగ్లా పో చూడు బా, బ్యాగ్లలో కూడా పెట్టలేదు అనుకుంటా డబ్బులు. నాకు అడిచేసాను డబ్బులు మే. ఈ ఆడబారేసాను మొత్తం మర్చిపోయినా.